Hi, hello, welcome to hashtag. నా పేరు Zakir. BRS party working president KTR Formula E race కేసుకు సంబంధించి ఏసీబీ విచారణకు హాజరై బయటకు వచ్చినప్పుడు ఆ పార్టీ కార్యకర్తలనండి, నాయకులనండి, వాళ్ళ అంటే ఆయనను స్వాగతం పలికిన తీరునండి, ktr ఏదో యుద్ధం చేసి విజేతగా బయటకు వచ్చినట్టుగా వాళ్ళు సంబరాలు చేసుకోవడం ఇది నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయమే. ఎందుకంటే ఆయన హాజరైంది ఒక కేసులో, ఆ కేసులో ఆయన దోషి నేను అనట్లేదు, కానీ ఆ కేసుతో అప్పుడు ఆయన మంత్రిగా ఉన్న కాలంలో తాను చెప్తున్నాను కనుక మీరు ఇచ్చేసేయండి అని ఫార్ములా ఈ రేస్కు సంబంధించిన ఏజెన్సీకి ఏదైతే డబ్బులు వాళ్ళు సరఫరా ఇచ్చారో దానికి సంబంధించిన వ్యవహారంలో ఇటు ఏసీబీ, మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా విచారణ జరుపుతున్న విషయం మనకు తెలుసు. అయితే ఆ విచారణ హాజరు కాకముందు ఒక సన్నివేశం గంభీరంగా, నేను ఎన్ని కేసులైనా పెట్టుకో, 1000 కేసులు పెట్టుకున్నా నేను ఆగేదే లేదు అని గంభీరమైన ఉపన్యాసం ఇచ్చి మీడియా ముందు ఆయన ఏసీబీకి హాజరయ్యాడు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక సన్నివేశం, ఇక జనాలు పెద్ద ఎత్తున తండోపతండాలుగా రావడం అండ్ వాళ్ళందరూ కూడా ఆయనను స్వాగతం పలకడం ఇదంతా గమనించాం. ఈ సందర్భంగా ఆయన మళ్ళీ మీడియాతో మాట్లాడాడు. ఎవరు? ktr. ktr మీడియాతో మాట్లాడుతూ ఆయన ఏం చెప్పాడంటే, ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పాడండి. ఏంటంటే, 4 గోడల మధ్య కాదు, 4 కోట్ల మంది ముందు ఫార్ములా రేసు గురించి చర్చిద్దామంటే రేవంత్ రెడ్డి పారిపోతున్నాడు అని చెప్తున్నాడు. కాదండి, ఒక కేసు ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఏసీబీ అనేది ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. ఆ ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్ అనేది 4 గోడల మధ్య చేస్తుందా, లేకపోతే ఎల్బీ స్టేడియంలో, లేకపోతే పోయి సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో చేస్తుందా, ఎట్లా? నాకైతే ఆయన చెప్పింది ఏమి అర్థం కాలే. అంటే 4 కోట్ల మంది ముందు అన్నాడు ఆయన. 4 కోట్ల మంది ముందు అంటే ఏ రకంగా 4 కోట్ల మందిని పోగు చేస్తారు? అది ఏ రకంగా సాధ్యమవుతుంది? అంటే ఓ రకంగా బహిరంగంగా అని అనుకుందాం ఒక మాట. బహిరంగంగా విచారణ ప్రక్రియ జరుగుతుందా? ఎట్లా జరుగుతుంది? ఎవరు ఇన్వెస్టిగేట్ చేస్తారు? అండ్ ఏమంటాడు, రేవంత్ రెడ్డి పారిపోయాడు అంటాడు. అంటే ఫార్ములా ఈ రేస్ కేసుకు రేవంత్ రెడ్డికి ఏం సంబంధం అండి? ktr మాట్లాడుతున్నది ఏమిటో ఏంటో మనకైతే ఆయన ఏం మాట్లాడదలుచుకొని ఏం మాట్లాడుతున్నాడో మనకు తెలియట్లేదు. అండ్ ఇప్పుడు ఆయన మీడియాతో మాట్లాడిన స్పీచ్లో ఒక ముఖ్యమైన విషయం ఉంది, ఒక చాలా ఇంపార్టెంట్ విషయం ఉంది. 2019 జూన్, ఓకే, 2019 జూన్ 21 ఇది kaleshwaram project ప్రారంభించిన రోజు. ఓకే, kaleshwaram ప్రాజెక్టును ప్రారంభించిన రోజు. సో ఇనాగ్రేషన్ జరిగింది ఆ రోజు. ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర ముఖ్యమంత్రులంతా హాజరయ్యారు మనకు తెలుసు. సో 2019 June 21, okay, 21 నాడు జాతికి ముఖ్యమంత్రి KCR గారు, అప్పటి ముఖ్యమంత్రి KCR గారు kaleshwaram ప్రాజెక్టును జాతికి అంకితం చేసి 6 ఏళ్ళు అవుతున్న సందర్భంగా, అంటే ఇప్పుడు 2025 జూన్ 21, అంటే ఇవాళ మనం 17వ తారీఖు మాట్లాడుతున్నాం, ఇంకొక 4 రోజులు. ఈ సందర్భంగా kaleshwaram గొప్పదనాన్ని ప్రజలకు తెలియజేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చాడు ఆయన. అంటే జూన్ 2025 జూన్ 21కి kaleshwaram project ప్రారంభించి 6 ఏళ్ళు అవుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించండి అని ఆయన పిలుపునిచ్చాడు. ఏ సంబరాలు నిర్వహించాలి? kaleshwaramలో మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయి ఉంది. అదే పరిస్థితి పక్కనున్న అన్నారం సుందిళ్ల బ్యారేజ్లో కూడా ఆ పరిస్థితి ఉన్నట్టుగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఇక kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి సంబరాలు ఎట్లా చేస్తారు, ఒక గొప్ప కార్యక్రమంగా ఎట్లా నిర్వహిస్తారో మనకు తెలియదు. రైట్, ఓకే, ఆరేళ్ళు పూర్తయిన సందర్భంగా kaleshwaram గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేయాలని అంటున్నాడు, బాగానే ఉంది. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏంటంటే, KTRను కానీ హరీష్ రావును కానీ KCRను కానీ నేను అడుగుతున్న ఒక ప్రశ్న ఏంటంటే, 2-3 ప్రశ్నలు అడగాలని ఉంది నాకు వాళ్ళని. ఒకటి, 2000 అసెంబ్లీ, ఓకే, అసెంబ్లీ ఎలక్షన్స్. రెండు, 2024 లోక్సభ, అంటే 24 లాస్ట్ ఇయర్ ఏప్రిల్ మేలో జరిగిన ఎలక్షన్స్. మూడోది ఎల్కతుర్తి సభ, అంటే ఇది రజతోత్సవ సభ, ఓకే, సభ, రైట్. ఇప్పుడు ఈ మూడింటికి జవాబు ఇవ్వాలి. ఈ మూడింటికి జవాబు ఇచ్చిన తర్వాత ఈ kaleshwaram project 6 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ఉత్సవాలు జరుపుకోవచ్చు, మనకెవరికి ఏ రకమైన అభ్యంతరం లేదు. కానీ ఈ ప్రశ్న జవాబు ఇవ్వాలి. 2023 అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో KCR కానీ మరొకరు కానీ ఎవరైనా సరే ఎన్నికల ప్రచార సభల్లో kaleshwaram project గురించి మాట్లాడారా? మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు అంటే 2023 అక్టోబర్ ఆ ప్రాంతాల్లోనే ఈ మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన ఘటన జరిగింది. సో ఆ ఘటన జరిగిన తర్వాత దాదాపు 60-70 రోజులు వీళ్ళు అధికారంలో ఉన్నారు. ఎవరు? KCR ప్రభుత్వం. సో ఆ 60-70 రోజుల్లో వాళ్ళు ఏం చేశారో మనకు తెలియదు. నిజంగానే మరి ఒక సిమెంట్ బస్తా దొరకలేదా, లేకుంటే ఒక సిమెంట్ ఇసుక దొరకలేదా మనకు తెలియదు. లేదంటే మరి KCR కుర్చీలో కూర్చొని పూర్తి చేయాలి కనుక ఆ కుర్చీ దొరకలేదో అది కూడా తెలియదు మనకు. కనుక ఇప్పుడు kaleshwaram గురించి ఏ గొప్పలు చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా మనకు తెలియాలి. ఒకవేళ kaleshwaram గొప్పతనం గురించే చెప్పదలుచుకుంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు చెప్పలేదు? 2024 లోక్సభ ప్రచారంలో ఎందుకు చెప్పలేదు? లేదా కనీసం ఎలకతుర్తిలో జరిగిన పార్టీ రజతోత్సవ సభలో ఎందుకు మాట్లాడలేదు? KCR kaleshwaram project ఊసెత్తలేదు, మనకు తెలుసు. ఆయన వేరే వేరే విషయాలు మాట్లాడేది, kaleshwaram గురించి మాట్లాడలేదు. అంటే kaleshwaram గురించి దాని గొప్పతనం గురించి ఎప్పుడు మాట్లాడాలో వాళ్ళే డిసైడ్ చేస్తారు. అంటే ప్రజలెవరికి అవగాహన లేదని అనుకుంటారా? ప్రజలకు తెలియదు అనుకుంటారా? 2023 అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఏ అంశాలని ప్రస్తావించారు? 2024 లోక్సభ ఎన్నికల్లో ఏ అంశాలను ప్రస్తావించారు? లేకుంటే ఎలకతుర్తి సభలో ఏ అంశాలను ప్రస్తావించారు? ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ ప్రశ్నలకు జవాబు ఇవ్వాలి, బీఆర్ఎస్ పార్టీ జవాబు ఇవ్వాలి. జవాబు ఇచ్చి అప్పుడు మీరు సంబరాలు చేసుకోండి. ప్రజలకు జవాబు ఇవ్వాలి, అంటే నాకు జవాబులు ఇవ్వాలని కాదు. నేను ఇక్కడ #YouTube నుంచి అడుగుతున్నది ఏంటంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో kaleshwaram గురించి మాట్లాడలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? 2024 లోక్సభ ఎన్నికల్లో ఎందుకు మాట్లాడలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు, ఉండిపోయారు? ఎలకతుర్తి సభలో ఎందుకు మాట్లాడకుండా ఉండిపోయారు? ఇదంతా ఒక ఎత్తు అయితే Kaleshwaram commission, justice PC Ghosh commission ఎప్పుడైతే ఈటల రాజేందర్ను, హరీష్ రావును, KCRను పిలిచి విచారణ జరపడం ప్రారంభించిందో ఇక kaleshwaram అనేది ఒక్కసారి పైకి వచ్చేసింది. kaleshwaram లాంటి కట్టడమే అసలు ప్రపంచంలో లేదు, ఇది మానవ నిర్మిత అద్భుత కట్టడం, ఐసా పైసా అంటూ దాని గురించి గొప్పలు చెప్పడం, మాట్లాడడం, దాని గురించి ఇక హరీష్ రావు అయితే మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి చాలా బీభత్సంగా. ఈ పని అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు చేయలేదు? మేము ఇటువంటి గొప్ప అద్భుతమైన ప్రాజెక్టు నిర్మించాము, దానివల్ల కోటి ఎకరాలకు సాగునీరు అందుతోంది, లేకుంటే kaleshwaram project లేకపోతే ఎక్కడ మీకు ఎవరికి ఒక్క చుక్క నీళ్లు కూడా అందేవి కాదు అనే విషయాన్ని ఎందుకు చెప్పలేదు? అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టే వాళ్ళకి తెలుసు, kaleshwaram ప్రాజెక్టులో నాణ్యత లోపాలేంటో వాళ్ళకి తెలుసు, ఎందుకు లోపించిందో కూడా తెలుసు, ఎందుకంత హడావుడిగా 3-4 ఏళ్లలో పూర్తి చేశారో కూడా వాళ్ళకి తెలుసు, KCRకి తెలుసు. ఎందుకంటే kaleshwaram commission ముందు ఎవరెవరైతే వాంగ్మూలాలు ఇచ్చారో ఆ వాంగ్మూలం ఇచ్చిన సెంట్రల్ డిజైన్ ఆఫీస్కు సంబంధించిన అధికారులు కానీ ఇంజనీర్లు కానీ వాళ్ళు చెప్పిందంతా కూడా ఒకటే, మమ్మల్ని అసలు ఉరుకులు పరుగులు పెట్టించారు. ఒక దశలో తాను సంతకం చేయనని మొండిపట్టు పడితే ఒక డిజైన్ పైన అది లేదు, నేను చూసుకుంటానని అంత ఆ సమయంలో ఉన్న ఈఎన్సీ ఒకరు తనకు హామీ ఇస్తే, ఆ రకమైన లెటర్ ఇస్తే తాను సంతకం చేయాల్సి వచ్చిందని సిడిఓగా పనిచేసిన నరేందర్ రెడ్డి అనుకుంటా బహుశా పేరు, ఆయన రిటైర్ అయ్యారు. ఆయన kaleshwaram commission ముందు వాంగ్మూలం ఇచ్చారు. అంటే చూడండి, kaleshwaram ప్రాజెక్టును 4 ఏళ్లలోనే అంత వేగంగా శరవేగంగా పూర్తి చేసిన కారణంగా చాలా తప్పిదాలు జరిగినట్టుగా, లోపాలు జరిగినట్టుగా ఒకటి మనకు అర్థమవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి, ఆ kaleshwaram project నిజంగానే అద్భుతమైతే ఆ ప్రాజెక్టు గురించి ఎన్నికల ప్రచారంలో ఎందుకు వాళ్ళు మాట్లాడలేదు, ఎందుకు దాన్ని గొప్పగా వాళ్ళు చెప్పుకోలేదు అనేది ప్రజలు అడుగుతున్న ప్రశ్నలు. Thank you very much.